ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ హృదయపూర్వక ఆహ్వానము. 2025 జనవరి 3వ తేదీ శుక్రవారము ధనుర్మాసం సందర్భంగా కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మిచెట్టు ప్రక్కన వెలిసిన శ్రీ లలితాపీఠంలో సాయంత్రం 6 గంటలకు శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ కర్నూలు శ్రీనివాసరెడ్డి గారు వారి బృందము, శ్రీ విష్ణు సహస్రనామ సత్సంగము అధ్యక్షులు పుల్లారెడ్డి గారు వారి బృందము ఆధ్వర్యంలో తిరుప్పావై పారాయణము, అలాగే రేపల్లె వేడుకలు, శ్రీ గోదా అమ్మవారికి చీర సారే సమర్పణ కార్యక్రమాలు, రాత్రి 8 గంటలకు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతాయి. కావున భక్తులందరూ పాల్గొని శ్రీ గోదా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని హృదయపూర్వకంగా అందరినీ, హిందూ బంధువులందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానిస్తున్న వారు శ్రీ లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ గురు సుబ్రహ్మణ్య స్వాముల వారు. ఓం నమో వెంకటేశాయ.